మహాపరిశుద్ధుడా, మహోన్నతుడు అయిన మా తండ్రి, సర్వశక్తి సంపన్నుడు అయిన మా గొప్ప దేవ, నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తున్నాం. మా స్తుతులపై ఆసీనుడైన మా తండ్రి, నీకే వందనాలు ప్రభువా. ఈ సమయంలో మీ దాసులు ప్రభువా మాట్లాడుచుండగా మీ ఆత్మతో నింపండి, మీ శక్తితో నింపండి, మీ బలముతో నింపండి నాయన. మాట్లాడేవారు మీరు కాదు, నా ఆత్మ మీలో ఉండి మాట్లాడునని సెలవిచ్చిన గొప్ప తండ్రి నాయన. ఈరోజు ప్రభువా మాకు ఏది అవసరమో, మీది నేర్చుకోవాలో పరిశుద్ధాత్ముడా మీ దాసులను బహు బలముగా మీరు వాడుకోండి. యేసయ్యా, మీరే మా అందరితో మాట్లాడమని, ప్రతి ఆటంకాల అభ్యంతరములన్నీ కూడా యేసుక్రీస్తు నామములో దూరపరిచి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకొనమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ప్రార్థించి స్తుతించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.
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 Thank you pastor గారు.
Thank you sir. Praise Lord sir.
అందరూ వీడియో ఆఫ్ చేసుకుని ఉన్నారు. ఒకవేళ కుదిరిన వారు వీడియో ఆన్ చేసుకోండి. ఎక్కడైనా ట్రావెల్స్లోనో లేదా బయట ఉంటే పర్లేదు. సో ఈరోజు నుండి మనం వాక్యాన్ని ధ్యానిద్దాం. ఏదైనా మెసేజ్, మీరు మెసేజ్ రాసే బుక్ ఉంటే నోట్ బుక్, దాన్ని తీసుకుని మెసేజ్ రాసుకుంటే బాగుంటుంది. ఈరోజు నుండి మనం నేర్చుకునే ప్రతిదీ మీరు రాసుకొని దాన్ని ధ్యానిస్తే మీరు మీ సంఘాల్లో కానీ లేదా మీరు బయటికి పరిచర్యకు వెళ్ళినప్పుడు కానీ ఈ సందేశాలు చెప్పడానికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. వింటూ వింటూ మీకే అర్థమవుతుంది ఈ యొక్క విషయం ఎంత ప్రాముఖ్యమైనది, ఎంత ముఖ్యమైనది అని చెప్పి. సో ఈరోజు మన ఒక టైటిల్ ఏంటంటే రక్షణ మార్గము అని. ఇది మన ఒక మొదటి మీటింగ్ కాబట్టి రక్షణ మార్గం గురించి మాట్లాడుకుందాం. దీని గురించి ఒక కొద్ది వారాలు క్లాస్గా మనము చూసుకుందాం. రక్షణ మార్గం అనగా దేవునిని కలుసుకొనుటకు ఒక మార్గం. ఆ మార్గం ఏమిటి, ఎందుకని ఇప్పుడు ఇక్కడ జాయిన్ అయిన మన అందరము కూడా ఒకానొకప్పుడు హిందువులుగా ఉన్న వాళ్ళే. ఈరోజు మనము యేసయ్య దగ్గరకు వచ్చినాము, యేసయ్యని నమ్ముకున్నాము అంటే దానికి ఒక బలమైన కారణం అనేది ఉంటుంది. సో ఆ కారణం ఏంటి, ఎందుకని మనము మనకి ఎంతో మంది దేవుళ్ళు దేవతలు అని ఉండగా యేసయ్యను నమ్ముకోవాల్సినటువంటి ఒక పరిస్థితి ఎందుకు వచ్చింది, మన దేవుళ్ళో, మన పూర్వీకులు ఆరాధిస్తున్నటువంటి దేవుళ్ళో లేని సత్యము యేసయ్యలో ఏముంది అనేది మనం తెలుసుకోవాల్సింది. ఎందుకంటే మనం ఎక్కడ సువార్త ప్రకటించడానికి వెళ్ళినా సరే ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రశ్నలు మనము ఎదుర్కొంటుంటాం. ఇంకా రానున్న రోజుల్లో ఇంకా ఎక్కువ సేవకులకు కానీ లేదా సంఘస్థులకు కానీ సమస్యలు వస్తాయి. కాబట్టి మనం సరైన ఒక జవాబుతో సిద్ధంగా ఉండాలి అనేది ఈ యొక్క లెసన్ లేదా ఈ యొక్క టీచింగ్ ఒక మూలం. సో పరిచయంలో మనం మన జీవితంలో తరచుగా పరిష్కరించలేని సమస్యలను ఎదుర్కొంటాం. అవేమనగా కుటుంబము, పనులు, పిల్లలు, తెలియని భవిష్యత్తు, ఆత్మీయ మరియు శారీరకమైన సమస్యలు ఎల్లప్పుడూ మన ముందు ఉంటాయి. అవి కుటుంబ సమస్యలు ఉంటాయి, పనుల్లో మనం చేసే పనుల్లో సమస్యలు ఉంటాయి, పిల్లల విషయంలో సమస్యలు ఎదుర్కొంటాం, మన భవిష్యత్తు గురించి మనకు తెలియదు, రేపేం జరుగుతుందో మనకు తెలియదు, ఆత్మికంగా కొన్ని సమస్యలు ఉంటే శారీరకంగా కొన్ని సమస్యలను ఎదుర్కొంటుంటాం. ఇవి ఎల్లప్పుడూ ప్రతిరోజు ఒకటి కాక ఒకటి మన జీవితంలో వస్తుంటది. కావున చాలా మంది ఈ యొక్క సమస్యల నుండి బయటకు రావటానికి లేదా ఈ సమస్యలకు పరిష్కారం వెదికే ఒక మార్గంలో మద్యపానానికి లోనవుతారు. ఎందుకంటే ఈ సమస్యలు ఇప్పుడు తాగుబోతులను అడిగితే ఎందుకు నువ్వు తాగుతున్నావు, ఎందుకు ఇలా చెడిపోతున్నావు అంటే ఏదో ఒక కారణం. ఇప్పుడు నేను చెప్పినటువంటి కుటుంబం కానీ, పిల్లలది కానీ, వాళ్ళ పని విషయంలో కానీ, వారి శారీరకమైనటువంటి విషయంలో కానీ ఉన్నటువంటి సమస్యలు. సో అందువల్ల నేను తాగుట నేర్చుకున్నానని చెప్పి చెప్తుంటారు. లేదా మాదక వ్యసనం. ఈ రోజుల్లో ఈ డ్రగ్స్ అనేది చాలా ఫేమస్ అయిపోయింది. ఎటు చూసినా డ్రగ్స్ని తీసుకునే వాళ్ళు, అందులో కూడా ఈ కాలేజ్ కుర్రాళ్ళు ఈ డ్రగ్స్ని తీసుకుంటున్నారు. లేదా అజాగ్రత్తమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నారు. అంటే ఇప్పుడు కుర్రాళ్ళు చూడండి, స్టంట్ చేయటం కానీ, స్పీడ్గా బండిని తోలటం కానీ, ఎందుకు ఇలా చేస్తున్నావు అని మనం అడిగినప్పటికీ కూడా వారికి అదొక ఏదో ఉల్లాసం, సంతోషం, ఎంజాయ్ చేయటానికి ఇవన్నీ చేస్తుంటారు. దాన్నే అజాగరూకమైనటువంటి జీవితాన్ని వాళ్ళు జీవిస్తున్నారు. ఎందుకు బ్రతకాలో కూడా వాళ్ళకి తెలియదు. ఉన్నన్ని రోజులు వాళ్ళు ఒక సంవత్సరం బతుకుతారో, 2 సంవత్సరాలు బతుకుతారో, ఉన్న రోజులు సంతోషంగా ఎంజాయ్ చేస్తూ బ్రతకాలనేది వాళ్ళకి తెలుసు, కానీ సత్యం వాళ్ళకి తెలియదు. నిజంగా దేవుడు మనల్ని సృష్టించాడు, ఎందుకని సృష్టించాడు, ఈ భూలోకంలో ఎందుకని మనం ఉన్నాము అనే ఒక సరైన జవాబు వాళ్ళకి లేదు. కాబట్టి ఇశ్రాయేలీలు ఆలోచించినట్లు తిందాము త్రాగుదాం రేపు చనిపోతాం కదా అని అనుకోవటం, లేదా వారి వారి కడుపుల్నే వారి దేవుళ్ళుగా చేసుకోవటం ఈ కాలంలో కూడా జరుగుతుంది. సరైన జవాబు కనుక్కోలేకపోతున్నారు ప్రజలు. ఇంకా చాలా మంది ప్రజలు ఈ సమస్యల నుండి బయటికి రావటానికి మతం వైపు వెళుతున్నారు. అంటే మతాలు మార్చుతున్నారు. హిందువులుగా ఉండేవాళ్ళు క్రైస్తవులుగానో, క్రైస్తవులుగా ఉండేవాళ్ళు ముస్లిమ్స్ గానో, ముస్లిమ్స్గా ఉండేవాళ్ళు వేరేనో, ఇలాగా మతం నుండి మతానికి మార్పు చెందుతూనే ఉన్నారు. ఎందుకంటే సంతోషాన్ని వెతుకుతూ, సమాధానాన్ని వెతుకుతూ, జవాబుని వెతుకుతూ వారు మత మార్పులు చేస్తున్నారు. మూఢ నమ్మకం వైపు వెళుతున్నారు. మరియు ఈ యొక్క ధనాన్ని ఆపేక్షిస్తున్నారు. ధనం ఉంటే, డబ్బు ఉంటే మనకు అన్ని ఉన్నట్టే అని, డబ్బు ద్వారానే ప్రతి ఒక్కటి కూడా మనం పరిష్కరించుకోగలం అని చెప్పి అనేవాళ్ళు కూడా ఉన్నారు. మరి శక్తికి మించినటువంటి ఆ ఒక డబ్బు అవసరానికంటే ఎక్కువగా మనతో కూడబెట్టుకుంటే సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి ఆలోచించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అసలు సమస్యలు ఏమిటి అనేది మనం తెలుసుకోవాలి. ఈ సమస్యలు ఎక్కడి నుండి వస్తున్నాయి, మరి ఈ యొక్క సమస్యలకు పరిష్కారం ఏమిటి అనేది ఈ రక్షణ మార్గం. సమస్యలు ఎక్కడ ప్రారంభమైనాయి? మనుషులందరికీ నేను చెప్తుండేది, ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రజలందరికీ, అది ఆదాము హవ్వ నుండి మన వరకు, మన తర్వాత కూడా ప్రతి ఒక్కరికి సమస్యలు ఉండే ఉంటాయి. డబ్బున్న వారికి వారికి వేరే రకమైనటువంటి సమస్యలు ఉంటే, డబ్బు లేని వారికి వారికి వేరే రకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. సమస్యలు అనేటివి ప్రతి ఒక్కరికి కామనే. అది ఇలాంటి వారికి ఉంటాయి, ఇలాంటి వారికి ఉండవు, పలానా వారికి ఉంటాయి, పలాని వారికి సమస్యలు ఉండవు. ఒకరికి ఉండే సమస్యలు ఇంకొకరికి లేకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కరికి సమస్యలు అనేవి ఉంటాయి. కానీ ఒక సంఘస్థులుగా లేదా సంఘ కాపరిగా నువ్వు నేను తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ సమస్యలు ఏంటి, ఎక్కడి నుంచి వచ్చాయి, దీనికి పరిష్కారం ఏమిటనేది తెలుసుకోవాలి. సో ఇక్కడ మనం మూడు విషయాలు ఈరోజు ధ్యానిద్దాం. ఏంటి ఆ మూడు విషయాలు అంటే, సమస్యల గురించి అంటే ఈ యొక్క రక్షణ మార్గాన్ని మనం తెలుసుకోవాలంటే ఒక 4-5 భాగాలుగా మనం ఈ రక్షణ మార్గాన్ని నేర్చుకుందాం. తర్వాత అన్ని కలిపి ఒకే పేజీలో నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. మొదట దేవుడు మనిషిని ఎలా సృష్టించాడు అనేది చూద్దాం. మొదటిది ఏంటంటే మూల మనిషి. మూల మనిషి అంటే ఎవరు? ఆదాము హవ్వ. వారిని దేవుడు సృజించాడు అనే దాన్ని మనం చూడవచ్చు. 1:1లో దేవుని స్వరూపంలో మనల్ని సృష్టించాడు అనేది. మూల మనిషిని దేవుడు ఎలా సృష్టించాడు అంటే దేవుని స్వరూపమందు సృష్టించాడు. ఆది కాండము 1:27లో చూసినట్లయితే దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీని గాను పురుషుని గాను వారిని సృజించెను అని చెప్పి ఉంది. ఎందుకు ఇది ముఖ్యము అంటే ఇక్కడ ఈ మీటింగ్ లో చేరి వచ్చిన మనందరికీ తెలుసు మనము దేవుని స్వరూపమందు సృజించి ఉన్నామని. కానీ ఇది చాలా ప్రాముఖ్యం. ఇది ఏదో ఒక తెలివిగా మనం పెట్టుకోకూడదు, ఇది ఒక జ్ఞానంగా మనము దీన్ని పెట్టుకోకూడదు. అవును నాకు తెలుసు మనం దేవుని నుండి సృజించబడినామని, కానీ ఇదే అంత సర్వస్వము ఇదే. ఎందుకు మనకు దేవుడు కావాలి? ఎందుకు మనం దేవుని కోసం బ్రతకాలి? ఎందుకు మనం యేసయ్యని అంగీకరించుకోవాలంటే మనం మనంగా ఈ లోకంలో వచ్చిన వారము కాదు. ఈ లోకంలో బ్రతికే ప్రతి మనిషికి మూడు ప్రశ్నలకు జవాబు ఉండాలి, సరైన జవాబులు ఉండాలి. ఏది ఆ మూడు ప్రశ్నలు అంటే, మొదటిది నేను ఎక్కడి నుంచి వచ్చాను అనేది, రెండోది ఈ భూలోకంలో నేను ఎందుకు ఉన్నాను, ఎందుకు బ్రతుకున్నాను అనేది, మూడోదిగా చనిపోయిన తర్వాత నేను ఎక్కడికి వెళ్తాను. ఈ మూడు ప్రశ్నలకు సరైన జవాబు తెలియకపోతే వాని జీవితము వ్యర్థము అని అర్థం. మనమందరం ఎక్కడి నుంచి వచ్చినాము? ఏదో కోతి నుండి వచ్చామని చెప్పేసి సైన్స్ చెప్తుంది కదా, అలా కోతి నుండి వచ్చామా? కాదు కదా. లేదా తల్లి గర్భంలో నుండి వచ్చామని చెప్పేసి తల్లినే దేవునిగా దేవతగా పూజిస్తున్నారు మన దేశంలో. ఆ తల్లి ఎక్కడి నుంచి వచ్చింది, ఆ తల్లి ఎక్కడి నుంచి వచ్చింది అని ఆ మూలాన్ని వెతుకుతూ వెళితే ఆఖరికి దొరికే జవాబు దేవుని నుండి మనం అందరం వచ్చినాము. ఈ భూలోకంలో ఎందుకు మనం ఉన్నాము అంటే మన కోసం కాదు, తినటానికో తాగటానికో ఆస్తులు అంతస్తులు సంపాదించటానికో డబ్బు సంపాదించటానికో కాదు కదా. ప్రతి ఒక్కరము ఈ భూలోకంలో ఒక ఉద్దేశంతో ఉన్నాం. దేవుడు మనం సృజించి భూలోకంలో ఉంచింది దేవునితో ఉండాలని.
ఎందుకు మనుషులు దేవుడు సృష్టించాడు? దేవునితో ఉండాలని, దేవుణ్ణి ఆరాధించాలని. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం. కానీ ఈ రోజుల్లో ఈ రెండు విషయాలను వదిలేసి వేరే అన్ని పనులు మనుషులు చేస్తున్నారు, కానీ దేవునితో ఉండటం లేదు, దేవుణ్ణి ఆరాధించటం లేదు. ఈ విషయాన్ని మనం గమనించాలి. మూడోదిగా మనం చనిపోయే పరిస్థితి వచ్చింది. మనుషుల్ని దేవుడు చనిపోవడానికి సృష్టించలేదు. ఈ భూలోకమందు ఏదెను తోటలో శాశ్వతంగా దేవునితో మనం ఉండాలనే సృష్టించబడ్డాము. కానీ ఆ తినకూడని పండును తింటే చనిపోతామని దేవుడు ఒక ఆజ్ఞను విధించాడు. దేవుని మాటను తృణీకరించి సాతాను మాటను విని వారేం చేశారు? పాపంలో పడ్డారు. లేకపోతే వారు చనిపోయేవారు కాదు. ఈ రోజుకు కూడా మనం ఆదాం హవ్వను చూసేవాళ్ళం, మనతో వాళ్ళు ఉండేవాళ్ళు, కానీ చనిపోయారు. చావు అనేది అలాగా మన వెంబడి వచ్చింది. ఈరోజు ఈ లోకంలో మనం ఎంత మంచిగా బ్రతికినా, ఎంత చెడ్డగా బ్రతికినా, మంచోళ్ళు చెడ్డోళ్ళు చనిపోవాల్సిందే. ఏసైనా నమ్మినా నమ్మకపోయినా చనిపోవాల్సిందే. ఎందుకంటే మన కోసం ఏసయ్య మరొక పరలోకాన్ని సృష్టించటానికి వెళ్ళాడు, మరొక శాశ్వతమైన ఒక స్థలాన్ని సిద్ధపాటు చేయడానికి వెళ్ళాడు. కాబట్టి చనిపోయిన తర్వాత మనం ఎక్కడికి వెళతామనేది తెలిసి ఉండాలి. ఎవరికైనా మనం ఈ ప్రశ్నను అడిగితే చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందో దాన్ని తెలుసుకుని నువ్వు ఏం చేస్తావు, నువ్వేమైనా చూస్తావా ఏంది అని చాలా విడ్డూరంగా జవాబులు చెప్తుంటారు. కానీ సత్యం మనం సరిగ్గా తెలుసుకొని దాన్ని సరిగా మనం ఇతరులకు బోధించాలి. మూడు ప్రశ్నల గురించి మనం తెలుసుకోవాలి. మనం ఎక్కడి నుంచి వచ్చాము, ఎందుకు ఈ లోకంలో ఉన్నాము, చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తామనేది. సో మొదటిది, దేవుని స్వరూపంలో మనం సృష్టించబడ్డాము, దాన్ని మర్చిపోకూడదు. రెండోది, జీవవాయువుని దేవుడు మనకిచ్చాడు. ఆది కాండంలో 2:7 మనం చూసినట్లయితే, దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసిక రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను అని. ఆగా ప్రాణంలో లేనిది, పశువుల్లో లేనిది, పక్షుల్లో లేనిది, మనుషుల్లో మాత్రమే ఉండేది ఏంటంటే అది జీవాత్మ. అది దేవుడిచ్చినటువంటి జీవవాయు. ఈ లోకంలో ఉన్నటువంటి పశువుల్లో ప్రాణంలో ఒక జీవాత్మ అనేది లేదు. ప్రాణం, ఆత్మ, శరీరం, ఈ మూడిట్లో ఒక శరీరం ఉంది, ప్రాణం ఉంది, ప్రాణులు కానీ పక్షులు కానీ. కానీ మనిషికి మాత్రమే మూడోది అంటే ఆత్మ అనేది ఉంది. దేవుని నామానికి స్తోత్రం. మూల మనిషి గురించి మనం తెలుసుకోవాలంటుండేది. అప్పుడు నువ్వు ఎవరో కూడా నీకు తెలుస్తుంది. మొదటిది, నువ్వు నేను దేవుని స్వరూపమందు సృష్టించబడ్డాము. మనం ఏదో కోతి నుండో ఇంకోటి నుండో వచ్చిన వాళ్ళం కాదు. ఒక్కొక్క దేశం ఒక్కొక్క రీతిగా నమ్ముచున్నారు.
వాళ్ళు ఎలా వచ్చారు అనేది. కానీ ప్రతి ఒక్క మనిషి దేవుని నుండే వచ్చారు, దేవుడు సృష్టించాడు అనే దానికి బైబిల్లో ఆధారాలు ఉన్నాయి. రెండోది, ఆయన ఆత్మను మనకి ఇచ్చాడు. ఎందుకంటే ఆయన పిల్లలు మనం. మన పిల్లలు ఎలాగైతే మన యొక్క రక్తాన్ని పంచుకొని పుడుచున్నారో అలాగే దేవుని యొక్క ఆత్మను పంచుకొని పుట్టిన వాళ్ళం మనం. శరీరాన్ని దేవుడు మట్టితో చేసినప్పటికీ ఆ శరీరంలో శాశ్వతంగా ఉండటానికి దేవుడు జీవాత్మనిచ్చాడు. మూడోదిగా దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదం. మొదటిది దేవుడు తన స్వరూపమందు మనల్ని సృష్టించాడు. రెండోది జీవాత్మనిచ్చాడు. మూడోది ఆయన ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. ఏది ఆశీర్వాదము అనగా అదే ఆదికాండ 1:28, మళ్ళీ 2వ అధ్యాయం 1 నుంచి 18లో మనం చూడొచ్చు. 1:28లో సెలవిచ్చినట్టుగా దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. మొదటిది లోపరుచుకొనటం. మరి సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ఉన్నటువంటి ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పానని. అంటే దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాలు ఏంటి? రెండు రకమైన ఆశీర్వాదం. మొదటిది లోపరుచుకోవాలి. అంటే ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతీది కూడా మనిషికి లోబడి ఉండాలని దేవుడు ఆశీర్వదించాడు. రెండోది లోపరుచుకున్నట్టు మాత్రం కాదు, ఈ భూమిని మనం ఏలాలని చెప్పి దేవుడు మనల్ని ఆశీర్వదించాడు, అధికారాన్ని ఇచ్చాడు. మూడు రాజ్యములు ఉన్నాయి. ఒకటి దేవుని రాజ్యము, రెండోది సాతాను రాజ్యము, మూడోది ఈ భూలోక రాజ్యము. దేవుని రాజ్యంలో దేవుడు యజమానిగా, దేవుడు ముఖ్య వ్యక్తిగా ఉన్నాడు, అధికారాన్ని చెలాయిస్తున్నాడు. సాతాను రాజ్యంలో సాతాను ముఖ్య వ్యక్తిగాను, మళ్ళీ వాడు యజమానుడిగాను వాడు అధికారాన్ని చెలాయిస్తున్నాడు. భూలోక రాజ్యంలో దేవుడు నిన్ను నన్ను యజమానిగా చేశాడు. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఈ భూమి, మట్టి, గాలి, నీరు, నేల ఏదైనా తీసుకోండి. ఈ రోజుల్లో వాటిని దేవుడిగా కొలుస్తున్నారు ప్రజలు. కాదు, వాటి మీద మనం అధికారాన్ని చెలాయించాలి. వాటన్నిటినీ మనం లోపరుచుకొని మనము ఈ లోకాన్ని ఏలాలి. పరలోకంలో దేవుడు, మధ్యాకాశంలో సాతాను, భూలోకంలో మనము. సాతాను గురించి ఇంకా వివరంగా వచ్చే రోజుల్లో మనం తెలుసుకుందాం. కానీ ఈ మూడు రాజ్యాల గురించి మనం మనసులో పెట్టుకోవాలి.
సో ఈరోజు మనము అర్థం చేసుకోవాల్సింది మూల మనిషి ఎలా సృష్టించబడ్డాడు అనేది. నువ్వు నేను ఎలా సృష్టించబడ్డాము? దేవుని స్వరూపంలో. రెండోది దేవుని జీవాత్మను పొందుకున్నాం. మూడోది దేవుని ఆశీర్వాదాన్ని పొందుకొని ఉన్నాం. ఇది మూల మనిషి యొక్క ఆశీర్వాదం. సో ఈ సృష్టి నియమం అనేది మనం అర్థం చేసుకోవాలి. ఏంది సృష్టి నియమము అంటే, బైబిల్లోనే దేవుడు 6 రోజులు ప్రతిదీని సృష్టించాడు కదా, ఒక నియమం ప్రకారంగా సృష్టించాడు. ఒక ప్రిన్సిపల్ అనేది ఉంది దేవుడు సృష్టించినప్పుడు. ఆ ఒక నియమం ఏమిటి? ఏ నియమం చొప్పున దేవుడు ప్రతిదీని సృష్టించాడు అంటే, మొదటిది చేప నీరు. అంటే చేప నీటిలోనే ఉండాలని దేవుడు సృష్టించాడు. అదొక నియమం. ఆ నియమానికి వ్యతిరేకంగా చేప బ్రతకలేదు, బ్రతకటానికి కూడా అవ్వదు. చేప నీటిలో తప్ప ఎక్కడ కూడా బ్రతకదు. భూమి మీద కానీ గాల్లో కానీ అది వేరే చోట ఎక్కడ కూడా బ్రతికి ఉండడానికి సాధ్యం కాదు. ఎందుకంటే దేవుడు అలా నియమించాడు, దేవుడు అలా సృష్టించాడు దాన్ని. రెండో ఉదాహరణ గాలి. ఈ యొక్క గాలి అంటే పక్షి, గాలి, ఈ రెండు ఒక సంబంధం. పక్షి గాలిలో ఉండాలి. గాలి ఉంటేనే పక్షి ఎగరగలదు, గాలి ఉంటేనే పక్షి సంతోషంగా అది ఎక్కడ కావాలంటే అక్కడ వెళ్ళగలదు. మూడోదిగా చెట్టు, నేల. నేల లేకుండా, మట్టి లేకుండా చెట్టు ఉండదు. ఆ యొక్క చెట్టు నీటిలో ఉండదు, ఆ చెట్టు గాలిలో ఉండదు, అది నేలలోనే ఉండాలి. అలాగే పక్షి నీటిలో కూడా ఉండదు, మట్టిలో కూడా అది బ్రతకటానికి అవ్వదు. ఎందుకంటే అది గాలిలో ఉండాలి, చెట్టు నేలలో ఉండాలి. నేను చెప్పేది అర్థమవుతుంది అనుకుంటా. దేవుడు ప్రతిదిని ఒక నియమం ప్రకారం సృష్టించాడు. అలాగనే మనిషిని కూడా, మనిషి సంతోషంగా ఉండాలని, మనిషి ఆ సంతోషంగా ఉండాలంటే దేవుడు ఆ నియమం ప్రకారమే సృష్టించాడు. ఏమని? అతను దేవునితో, దేవుని జతలో ఉండాలి. ఆమేన్. నువ్వు నేను సంతోషంగా ఉండాలంటే, నువ్వు నేను సజీవంగా ఉండాలంటే దేవునితో ఉండాలనే దేవుడు మనల్ని సృష్టించాడు. చేప నీటిలో ఉండేటట్టు, గాలి ఆ పక్షి గాలిలో ఉండేటట్టు, చెట్టు నేలలో ఉండేటట్టు నువ్వు దేవునిలో ఉండాలి. అందుకనే దేవుడు మనిషిని తన స్వరూపమందు సృష్టించాడు. తనలాగా ఉండాలని సృష్టించాడు, తనతో ఉండాలని సృష్టించాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. సో ఇది ఒక మూల మనిషి ఒక సృష్టి. దేవుడు మూల మనిషిని తన జతలో ఉండేటట్టుకు మరియు అతనినే ఆరాధించుటకు మరియు సర్వ సృష్టిని ఏలుటకు సృజించెను అనేది మనం ఈరోజు అర్థం చేసుకోవాలి. ఎందుకు దేవుడు సృష్టించాడు మనల్ని? నిన్ను దేవుడు ఎందుకు సృష్టించాడు? దేవునితో ఉండటానికి.
అదే చాలా ప్రాముఖ్యం. దానికంటే ప్రాముఖ్యమైన విషయం ఏమీ లేదు ఈ లోకంలో. మనము దేవుని పిల్లలము, దేవునితో సృష్టించబడిన వారము, దేవుని ఆత్మ కలిగిన వారము. అందుకనే యేసు ప్రభు వారు ఈ లోకంలో మన కోసం వచ్చారు. కేవలం మనుషుల్ని రక్షించడానికి వచ్చారు కానీ భూలోకంలో వేరే దేన్ని రక్షించడానికి రాలేదు. దేవుని దృష్టిలో ఈ భూలోకమందు మనిషి కంటే, మనిషి ఆత్మ కంటే ప్రాముఖ్యమైనది ఏది కూడా లేదు. నిన్ను నన్ను రక్షించడానికి ఆయన మనిషిగా ఈ లోకంలో వచ్చాడు. ఎందుకంటే నువ్వు దేవుని సృష్టివి కాబట్టి, దేవుని స్వరూపంలో ఉన్నావు కాబట్టి, దేవుని యొక్క జీవాత్మ నీలో ఉంది కాబట్టి, దేవుడు నీకు ఆశీర్వాదాన్ని ఇచ్చాడు కాబట్టి. దేవుని నామానికి స్తోత్రం. ఆదాము హవ్వను దేవుడు తనతో ఉండాలని సృష్టించాడు, తననే ఆరాధించాలని సృష్టించాడు. అందుకని వారి కోసం అంటూ ఒక ఏదెను తోటని, ఒక పరదేశమైనటువంటి ఏదెను తోటని సృష్టించి వారిని అక్కడ ఉంచాడు. సంతోషంగా ఉండాలని, సమాధానంగా ఉండాలని. యేసయ్య కూడా, దేవుడు కూడా ప్రతి సాయంత్రం పూట వారితో కలిసి వచ్చేవాడు, వారితో ఉండేవాడు, వారితో సమయాన్ని గడిపేవారు. ఎంత సంతోషంగా ఉండేది దేవుడు వారితో ఉండే రోజుల్లో. ఇది ఒక మొదటి విషయం మనం తెలుసుకోవాల్సింది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. సో వచ్చే వారం మనం రెండో విషయాన్ని ధ్యానిద్దాం. అదేంటంటే ఆ మానవ జాతి పాపం, మూల పాపం గురించి మనం అర్థం చేసుకుందాం. అంటే హ్యూమన్స్ ఫండమెంటల్ ప్రాబ్లమ్స్ అని చెప్తాం. దేవుడు ఇలా మనిషిని ఇంత బాగా సృష్టించిన తర్వాత సమస్యలు ఎలా పుట్టుకొచ్చాయి, ఆ ప్రాముఖ్యమైనటువంటి సమస్యలు ఏమిటి అనే దాని గురించి మనం వచ్చే క్లాస్లో ధ్యానిద్దాం. సమయం అయింది. ఎవరైనా ఫోరం చెప్పేవాళ్ళు ఉంటే ఫోరం చెప్పండి. ఫోరం అంటే ఈ యొక్క వాక్యం నుండి నీకేం అర్థమైంది, నువ్వు ఏం అర్థం చేసుకున్నావు ఇంతవరకు, ఈ వాక్యం ద్వారా ఏమి నువ్వు పట్టుకుంటున్నావు, ఇది ఒక సత్యం అనేది దేన్ని పట్టుకుంటున్నావు అనే ఒక మైన విషయాన్ని చెప్తే బాగుంటది. ఒక మాట రెండు మాటల్లో చెప్తే బాగుంటది. ఎవరైనా చెప్పేవాళ్ళు ఉంటే మైక్ ఆన్ చేసుకొని చెప్పండి.
ఎవరన్నా ఒకరు చెప్పండి pastor.
Sir, praise Lord sir.
Praise Lord pastor.
Sir, ఈరోజు మూడు విషయాలు నేను నేర్చుకున్నాను సార్. ఇది మొట్టమొదటిగా నేను ఎక్కడి నుండి వచ్చాను, రెండవది భూలోకం, మూడవది చనిపోయిన తర్వాత నేను ఎక్కడ మరి మూల మనిషి సృష్టి ఏ విధంగా దేవుడు తను చేశాడు, నియమముల గురించి కూడా ఈరోజు నాకు చాలా బాగా అర్థమైంది సార్. నీరు నీళ్ళలో ఉంటుందో అది ఒక నియమం. దేవునితో ఉంటే అది దేవుని సంతోషకరంగా ఉంది. కాబట్టి.
ఓకే, ఆయన నెట్వర్క్ ఇష్యూ అనుకుంటా కట్ అయింది. వేరే ఎవరైనా ఉంటే రెండు మాటలు చెప్పండి, టైం అయింది.
Praise Lord pastor.
Praise Lord.
ఈరోజు సందేశంలో నన్ను కదిలించిన కొన్ని విషయాల గురించి మాట్లాడాలనుకుంటున్నాను.
ఒకే నిమిషం ఉంది, కొంచెం త్వరగా చెప్పండి pastor.
ముఖ్యంగా Thank you. ముఖ్యంగా మూడు విషయాలు ప్రతి మనిషికి అవసరం. నేను ఎక్కడి నుండి వచ్చాను, నేను ఇక్కడ ఎందుకున్నాను, ఇక్కడి నుండి చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాను అంటే ప్రతి వ్యక్తిలోనూ, మానవునిగా పుట్టిన ప్రతి మనిషిలోనూ ఈ మూడు విషయాలపైన అవగాహన, ఆలోచన ఉంటే ఖచ్చితంగా సత్యాన్వేషణ వైపు నడుస్తాడనేది ముఖ్యం. దాన్ని అన్వేషించి నిజమైన దేవుణ్ణి, సత్యాన్ని తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఫస్ట్ ప్రతి మనిషికి మూడు ఆలోచనలు కలిగి ఉండాలి. అలాగే నియమం గురించి, సృష్టి నియమం. సృష్టి నియమం దేవుడు చేసిన నియమం ప్రకారము నీరు, చెట్టు, చేప, నీరు, గాలి, పక్షి, చెట్టు, నేల, ఈ నియమాల ప్రకారం ఉంటే ఏ సమస్య లేదు. దేవుని దగ్గర మనుషుడు ఉన్నంత వరకు సమస్య లేదు. ఎప్పుడైతే నియమాన్ని అతిక్రమించాడో అప్పుడే వచ్చింది సమస్య. అందుకనే ఇప్పుడు ఆ నియమాన్ని అతిక్రమించి మనము ఆ యొక్క దేవుని సన్నిధిని కోల్పోయినాము. ఆ విషయం ఈ విషయాలు ఈరోజు దేవుడు ఈ సందేశం ద్వారా బయలుపరిచినాడు. ఇలాంటి విషయాలు ఇంకా దేవుడు ముందు ముందు బయలుపరచాలని కోరుకుంటూ దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కృతజ్ఞతా వందనం.
Thank you pastor గారు. మరి వచ్చే వారము కొంచెం తొందరగా జాయిన్ అవ్వండి, అంటే ఎగ్జాక్ట్ గా 8 o'clock మీరు స్టార్ట్ జాయిన్ అవుతే బాగుంటుంది. Okay, thank you so much. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన దేవ, ఈ మంచి సమయంలో మీరు మమ్మల్ని ఆశీర్వదించినందుకు మీకు వందనాలు.